Hello friends, welcome to my channel. So present మనం చూస్తున్నాం Landmark LMBT58 అనే మోడల్ మైక్ ఇది. సో ఇది కంప్లీట్లీ రీఛార్జబుల్ మైక్ ఇది. చూడడానికి అయితే చాలా ప్రీమియంగా ఉంది మైక్. చూస్తున్నారు కదా, ప్రీమియంగా, చాలా ప్రీమియంగా ఉంది. చూడండి, మైక్ అయితే ఎక్సలెంట్. సో దీంతోపాటు మనకి USB port ఇచ్చాడు, అలాగే ఇది ఛార్జింగ్ పోర్ట్, అలాగే TF card port ఇది. So USB charging, TF card. So at the same time దీన్ని బ్లూటూత్ మైక్లా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని మనం సాంగ్స్ ప్లే చేసుకోవచ్చు. We can play any music in this.
Welcome to Landmark Music.
So sound అయితే చాలా క్వాలిటీగా ఉంది, చాలా ప్రీమియంగా ఉంది.
Bluetooth mode.
అసలు డిస్టర్బెన్స్ కానీ నాయిస్ కానీ అట్లా ఏం లేదు. సౌండ్ క్వాలిటీ అయితే చాలా బాగుంది మైక్లో. సో అట్ the same time ప్రీమియంగా ఉంది మైక్, చూడడానికి కూడా మీరు చూడొచ్చు ఎంత ప్రీమియంగా ఉందో. So hello, check check check. So sound clarity కూడా చాలా ప్రీమియంగా ఉంది. మనకి నార్మల్ మైక్స్, పెద్ద మైక్స్ యూజ్ చేస్తుంటే ఏ ఫీల్ అయితే ఉందో ఆ ఫీల్లో ఉంది మైక్. సో ప్రెజెంట్ ఇది మార్కెట్లో 1099 రూపీస్కి దొరుకుతుంది. మీకు ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఏదైనా చెక్ చేసినా, ఏ సైట్స్లో చెక్ చేసినా 1099. సమ్ టైమ్స్ ఇది ప్రైస్ హైక్ అవుతుంది అండ్ డౌన్ కూడా అవుతుంది. సో దీంట్లో ఈకో ఆప్షన్ కూడా ఉంది. ఏకో కూడా యూజ్ చేసుకోవచ్చు మీకు.
Welcome to Landmark Music.
చూడండి, ఒకసారి చెక్ చేస్తాను.
Bluetooth mode.
Hello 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 hello. చూడండి, ఒకసారి మనం మాట్లాడితే అదే వాయిస్ మళ్ళీ రిపీట్ అవుతుంది. సో ఇది బాగా ఎవరికి యూస్ అవుతుంది అంటే చిల్డ్రన్ ఎవరన్నా సాంగ్స్ నేర్చుకోవాలన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి, తర్వాత డివోషనల్గా కానీ లేకపోతే టెంపుల్స్లో, మసీద్, వాటెవర్ మనం బయటికి వెళ్ళినప్పుడు గట్రా చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇది 2 in 1 కింద కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. బ్లూటూత్ సాంగ్స్ కూడా ప్లే చేసుకోవచ్చు కాబట్టి మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ 1099లో it is a best deal అని చెప్తాను. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా ఏ సైట్లోనైనా మీకు తీసుకోవచ్చు. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. సమ్ టైమ్స్ ప్రైస్ హైక్ ఉంటుంది, తక్కువ ఉంటుంది. మీరు చెక్ చేసుకొని మంచి ప్రైస్లో వచ్చినప్పుడు తీసుకోండి. సో ఓవరాల్గా నేను చూసినంత వరకు అయితే మైక్ క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది, బిల్డ్ క్వాలిటీ చాలా ప్రీమియంగా ఉంది. అండ్ దీనికి ఆ బడ్జెట్లో మంచి ఆప్షన్స్ అయితే దీనికి ఇవ్వడం జరిగింది. పైగా ల్యాండ్ మార్క్ అనేది బ్రాండే కాబట్టి ఆ బడ్జెట్లో ఈ మైక్ ఎంత ప్రీమియంగా రావడం నేను మంచి విషయం అనే చెప్తాను. సో ఎవరైనా తీసుకున్న వాళ్ళు కూడా సజెస్ట్ చేస్తాను ఈ మైక్ని. LMBT 58 అనే మోడల్. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మళ్ళీ లింక్ ఇస్తాను. Thank you. మన స్టోర్ మనకి SMG store అని ఒక స్టోర్ ఉంది. ఆ స్టోర్లో కూడా మనకి ఈ మైక్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో మన స్టోర్ లింక్ కూడా కింద ఇస్తాను. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో చేయండి. యూట్యూబ్ ఛానల్ అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ని మన ఛానల్ ఫాలో చేస్తే లేటెస్ట్ టెక్ న్యూస్ కానీ గ్యాడ్జెట్స్ కానీ ఏ గ్యాడ్జెట్స్ వచ్చినా మనం రివ్యూస్ చేయడం, అన్బాక్సింగ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ సపోర్ట్ చేయండి. Keep supporting. Thank you so.